రూపాయలు. హనుమంత్ రెడ్డి గారు స్టోర్ డీలర్ గాజులపల్లి వారు 5,000 రూపాయలు. వెంకటనారాయణ గారు మాజీ ఎంపీటీసీ జగ్గల్ చెరువు వారు 5,000 రూపాయలు. మేఘ నాగరాజు గారు ఇరుపాపురం కొత్తపల్లి వారు 5,000 రూపాయలు.
బుడ్డ ఆ నీళ్ళు వాటరప్ప వాళ్ళతో అవతల. పడగో లే ఓలే అగా ఇటు తీసుకోవాలి లేకపోతే. నీళ్ళు బాటిల్ తీసుకుని.
ఆరో కాడ అని చెప్పి అవి పూజకు సంబంధించినవి. ఇవి 4 భాస్కర్ రెడ్డివి ఐదో కాడి, దీనితో 6 అవుతాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో K.చెన్నప్ప గారు తోపుదుర్తి గ్రామం ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి.
నా
పేరెడ్డి సుబ్బారెడ్డి గారు విజయ్ డైరీ డైరెక్టర్ సర్పంచ్ గారు తిరుమల దిన్న వారి జత బయలుదేరి రావాలి.
నో
బిట్టి ఏం కేటగిరీ ఏం ఓ సుమారు ఉంటుంది వీళ్ళకి. బిట్టు వేయకూడదు, బిట్టు వేస్తే అయిపోయింది. బిట్టు వేయకూడదు, పోతే ఎత్తుకొని పోతాయి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కేకలు విజిల్స్. 6 బయలుదేరి రావాలి, 7 సిద్ధంగా ఉండాలి. లద్దగిరి రామదాసు స్వామి ఆశీస్సులతో రవి గారు, బోయినపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. మూడవ రౌండ్ 900. అన్నా మీరు ఎదురు రావాలి అన్నాడు, తిరగదు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అదే జియో వేసినా జియో రాలేదు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న బచ్చల భాస్కర్ రెడ్డి గారు పుల్లేటిపల్లి వారి జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్ని చేయి సంచులు కొట్టేసి
ఆరో జత కాడి కట్టాలి, 7 సిద్ధంగా ఉండాలి.
రికార్డ్ అవుతుంది.
వస్తుంది ఏంటి కాదు.
మీ అభిమాని.
అభిమానానికైతే తోపుతుర్తి గ్రామం, సత్యసాయి జిల్లానా ఇది?
ఆరవ జత వారి వీరభద్రస్వామి ఆశీస్సులతో విజయ్ డైరీ డైరెక్టర్ పేరేటి సుబ్బారెడ్డి గారు, సర్పంచ్, తుడమలదిన్నె గ్రామం, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత కాడి కట్టాలి. 7 రెడీగా ఉండాలి.
Varsha Ongole bulls. Varsha Ongole bulls.
కేకలు విజిల్స్. ఆహా హా హా హా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఆహా హా హా హా. ఆరో జత వారు పోటీకి రెడీగా వచ్చినారు, కాడి కడుతున్నారు. 7 సిద్ధంగా ఉండాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. గొందిపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా?
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాకలు విజిల్స్. ఆహా 2 నిమిషాలు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. తిరిగి 87 అడుగుల దూరాన్ని లాగాల. సమయం 1 నిమిషం ఉన్నది. 30 సెకండ్లు, 20 సెకండ్లు. ఏ బొమ్మే? Okay right. 20 సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు.
అవతల పోదా? అవతలకి కాదు, ఎదురండి పడుతుంది కదా ఇవతల.
సురేంద్రన్న 5 అడుగుల 5 ఇంచులు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్వీఎం బుల్స్ కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో 20 సెకండ్లు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకొని 2105 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జత.